ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్స్ అయిపోయి ఒక వారం రోజులు అవుతుంది. ఇంకా ఆ 2 వారాల్లో రిజల్ట్స్ వస్తాయి. దగ్గర దగ్గర సినిమాలు కూడా ఏమి లేవు. కాకపోతే ఐపీఎల్ మాత్రం మంచి రసవత్తంగా జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో ఈ ఐపీఎల్ లాగా లేదనమాట. ఎందుకంటే ఎప్పుడు చూసినా ముంబై, చెన్నై, లేదంటే దానికి ముందు రీసెంట్గా కొట్టిన జీటీ రావటం అట్టా ఉండేది. కానీ ఇప్పుడు కోల్కతా ఉంది. కోల్కతా ఆల్రెడీ ఫైనల్కి వెళ్ళింది, అది ఎప్పుడో కప్పు కొట్టింది. తర్వాత వచ్చేసి ఆర్సీబీ ఇంతవరకు కప్పు కొట్టలేదు, అది ఇప్పుడు 4th ప్లేస్లో ఉంది. రేపు రాజస్థాన్తో ఆడిద్ది. రాజస్థాన్ కూడా ఫస్ట్ కప్పు కొట్టింది 2008లో. అప్పుడు షేన్ వార్న్ కెప్టెన్గా ఉన్నప్పుడు అప్పుడు కొట్టింది. అప్పుడు ధోని కూడా ఫైనల్కి వెళ్ళాడు. బట్ ఏంటంటే అప్పుడు మన షేన్ వార్న్ కెప్టెన్సీలో రాజస్థాన్ రాయల్స్ అప్పుడు కొట్టింది 2008లో. మళ్ళీ ఇప్పుడు కొట్టే ఛాన్స్ వచ్చింది. అట్లా ఎస్ఆర్హెచ్ సూపర్గా ఆడింది, అట్లా మామూలుగా ఆడలేదు. కాకపోతే ఏంటంటే నిన్న ఫస్ట్ క్వాలిఫైర్ మ్యాచ్లో ఓడిపోయింది. ఏం పర్లేదు, నెక్స్ట్ ఉంది. వాళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేటర్ మ్యాచ్లో ఉండిద్ది కదా, ఆర్ఆర్ కను బెంగళూరుకి, వాళ్ళిద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళ మీద ఆడతారనమాట. మ్యాక్సిమం నేనైతే అనుకుంటుంది ఏంటంటే ఫస్ట్ అయితే బెంగళూరు గెలవాలనుకుంటున్నా. ఎందుకంటే బెంగళూరు ఎంతవాటికి కప్పు కొట్టలేదు. రాజస్థాన్ కొట్టింది, అట్లాగే కేకేఆర్ కొట్టింది, ఎస్ఆర్హెచ్ అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ అప్పుడు కొట్టింది అనమాట. డెక్కన్ ఛార్జెస్ ఉన్నప్పుడు అప్పుడు ఒకసారి కొట్టింది, ఇంకోసారి 2 సార్లు కొట్టింది. వాళ్ళు కూడా 2 సార్లు కొట్టారు. ఇంకోసారి కూడా కొట్టే అవకాశం ఉంది. వాళ్ళు ఏంటంటే కాకపోతే నిన్న మ్యాచ్ చూసేసరికి అసలు వీళ్ళేనా సన్ రైజర్స్ హైదరాబాదేనా ఈ సీజన్లో ఆడింది వీళ్ళేనా అని అనిపించింది. కానీ నాకెందుకో ఎక్కువ శాతం బెంగళూరు గెలిస్తే బాగుండిద్ది అని అనుకుంటున్నా. కాకపోతే వాళ్ళు ఏందో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు. అసలు మొన్న అయితే వాళ్ళు ఏది ప్లే ఆఫ్స్కి వచ్చిన దానికే వాళ్ళు ఏందో అంత చేశారు, నాకేం అర్థం కాలేదు. కప్పు కొట్టినట్టు చేసేసారు అసలు. మామూలుగా అక్కడ ధోనిది అక్కడ చివరి మ్యాచ్ అయినా వాళ్ళకి సెండ్ ఆఫ్ వేయకుండా సరిగ్గా ఏం చేయకుండా వాళ్ళకి వాళ్ళు సెలబ్రేషన్ చేసేసుకున్నారు. ఆ సెలబ్రేషన్స్ తక్కువ పక్కన పెట్టేసి ఆట మీద వాళ్ళు ఫోకస్ పెడితే వాళ్ళకి ఈసారి కప్పు వచ్చే అవకాశం ఉండేది. బెంగళూరు కప్పు రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎస్ఆర్హెచ్ చెన్నై తర్వాత నాకు ఎస్ఆర్హెచ్ చాలా ఇష్టం. ఎస్ఆర్హెచ్కి కూడా కప్పు వస్తే బాగుండిద్ది అని అనుకుంటున్నాను. కానీ కేకేఆర్ మాత్రం మామూలు లేదు, టీము సూపర్గా ఉంది. కానీ ఇదంతా ఒక ఎత్తు, ఆర్ఆర్ వచ్చి చాప కింద నీరులాగా అది కొట్టే ఛాన్స్ కూడా ఉంది. నేనైతే బెంగళూరు గెలవాలనుకుంటున్నాను, తర్వాత ఎస్ఆర్హెచ్ గెలవాలనుకుంటున్నాను. కానీ కేకేఆర్ సూపర్గా ఉంది, మంచి పటిష్టంగా ఉంది, కొట్టే ఛాన్సులు ఉన్నాయి. మరి వీళ్ళంతా కాకుండా మధ్యలో ఆర్ఆర్ కూడా కొట్టే ఛాన్సులు ఉన్నాయి. మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారు ఒకసారి కామెంట్ పెట్టండి, నేను తెలుసుకుంటా. మీరు ఎవరు ఫ్యానో చెప్పండి. నేనైతే 2008 నుంచి ఐపీఎల్ చూస్తున్నానంటే ఒక ఎంఎస్ ధోని అంటే నాకు మిగతా వాళ్ళు కూడా ఇష్టమే, కాకపోతే ఎంఎస్ ధోని అంటే చాలా ఎక్కువ ఇష్టం. ఎంఎస్ ధోనిని చూడటం కోసం, ఆయన గేమ్ చూడటం కోసం, ఆయన మాస్టర్ ప్లాన్ కానీ, ఆయన కీపింగ్ కానీ, లేదంటే అతను ఒక మైండ్ సెట్ కానీ, లేకపోతే ఎంత కూల్గా చేస్తాడనేది, ఎలా డీల్ చేస్తాడనేది మొత్తం ధోని అంటే చాలా చాలా ఇష్టం. ధోనిని చూసి చాలామంది ప్లేయర్స్ చాలా నేర్చుకోవచ్చు. ఈ ఐపీఎల్లోనే చాలా చాలా టీంలు మ్యాచ్ అయిపోయిన తర్వాత వెళ్ళి ధోని దగ్గర సజెషన్స్ తీసుకున్న దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. అలాగే ధోని వల్ల ఇండియన్ టీంకి చాలామంది ప్లేయర్స్ వచ్చారు. శార్దుల్ ఠాకూర్ కానీ, దీపక్ చాహర్ కానీ, లేదా అశ్విన్ ఎంకరేజ్ చేయటం కానీ, జడేజాని ఎంకరేజ్ చేయటం కానీ, మళ్ళీ అంబటి రాయుడు టీంలోకి రావటం కానీ, ఇట్లా చాలా చాలామంది ధోని వల్ల చాలామంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆయన తీసుకున్న డిసిషన్స్ వల్ల కానీ, 2007 2020 వరల్డ్ కప్ కానీ, లేదంటే 2011 వరల్డ్ కప్ కానీ, ఛాంపియన్ ట్రోఫీ కానీ, లేదంటే ఎన్నో కప్పులు, ఎన్నో సిరీస్లు, ఎన్నో క్రికెట్ హిస్టరీలో ఆయన చేసినట్టు మనం దానికి ముందు చాలా భయపడతా భయపడతా చూస్తున్న పరిస్థితుల్లో వీళ్ళందరూ పాత వాళ్ళందరూ ఉన్నప్పుడు తర్వాత ఎప్పుడైతే ధోని ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి క్రికెట్ అనేది మన ఇండియా వాళ్ళు చాలా ధైర్యంగా ముందుకెళ్ళటం కూడా జరిగింది. మనకి పెద్ద పెద్ద బ్యాట్స్మెన్లు సెహ్వాగ్, సచిన్, గంగూలీ, గంభీరు వీళ్ళంతా ఉన్నప్పటికీ కూడా ఈ మైండ్ సెట్ అనేది ఎలా డీల్ చేయాలి, ఒక ప్రెషర్ సిచ్యువేషన్లో ఎలా డీల్ చేయాలి, ఎలా మ్యాచ్ని టర్న్ తిప్పాలనేది బాగా తెలిసిన వ్యక్తి ఎంఎస్ ధోని. ఆయన క్రికెట్ కెరియర్ అయిపోతుంది అనేది చాలా బాధాకరంగా ఉంది. ఇండియా వైడ్గా కాదు, ప్రపంచం మొత్తం అందరికీ చాలామంది క్రికెటర్లకు నచ్చిన కెప్టెన్ ఎంఎస్ ధోని. అలాగే ఈ కొద్ది రోజుల్లోనే అయిపోతుంది ఐపీఎల్ కూడా. ఐపీఎల్ అయిపోతుంది. ఐపీఎల్ అయిపోయిన తర్వాత మళ్ళీ T20 world cup ఉంది. మనకి మొన్న last time world cup, main world cup 50 overs world cup miss అయిపోయాం. కానీ ఈసారి 2020 వరల్డ్ కప్ ఎలాగైనా కొట్టాలని ఒక ఇండియన్ అభిమానిగా అలాగే ప్రతి ఒక్కరి తరపున కోరుకుంటున్నాను. ఈ ఐపీఎల్ ఎవరు కొడతారో మీరైతే గెస్ట్ చేసి చెప్పండి. బెంగళూరు యాటిట్యూడ్ తగ్గించుకోవాలి, కానీ బెంగళూరు కప్పు గెలవాలని నేను అనుకుంటున్నాను. అయితే కోహ్లీ గురించి కూడా మాట్లాడుకోవాలి. నెంబర్ 1 కోహ్లీ, ఎప్పటికీ for ever and ever. Kohli అనే వ్యక్తి కింగ్ కోహ్లీయే. ఆయన బ్యాటింగ్ కానీ ఆయన నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అనమాట. అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే రోహిత్ శర్మ కానీ వీళ్ళంతా కూడా క్రికెట్ అన్నాక చిన్న చిన్న ఒడిదుడుకులు అవన్నీ వస్తుంటాయి. అవన్నీ పక్కన పెట్టేసి మనం అంతా ఇండియన్స్ కాబట్టి వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి యాజ్ it is. అలాగే మిగతా క్రికెటర్లను కూడా మెచ్చుకోవాలి. ట్రావిస్ హెడ్ కానీ, లేకపోతే ప్యాట్ కమిన్స్ కానీ, లేకపోతే డూప్లెసిస్ కానీ, ఇలాంటి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు కూడా మంచి మంచి ప్లేయర్స్. ఇదంతా మెయిన్ ఐపీఎల్ అనే గేమ్ వల్ల ఎంతోమంది ప్రతిభ అనేది బయటకు వచ్చింది ఈ ఐపీఎల్ వల్ల. ఐపీఎల్కి చాలా హ్యాట్సాప్ చెప్పాలి. ఈవెన్ వెస్టిండీస్ వాళ్ళ బోర్డు వాళ్ళని పట్టించుకోకపోయినా, వాళ్ళకి విధానం లేకపోయినా ఐపీఎల్ వల్ల వాళ్ళు ప్రపంచం మొత్తం తెలుసుకునేలాగా వాళ్ళలోంచి కొత్త కొత్త క్రీడాకారులు రావటం, ఐపీఎల్ వల్ల వాళ్ళకి కొంచెం రెమ్యునరేషన్ అనేది రావటం, ఇట్లా చాలామంది చాలా దేశాలకు కూడా ఇది ఐపీఎల్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా ఉండటం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఐపీఎల్లో ఎవరు గెలుస్తారో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. నేనైతే బెంగళూరు గెలవాలనుకుంటున్నాను, తర్వాత SRH గెలవాలనుకుంటున్నాను. కానీ కోల్కతా మాత్రం మామూలు లేదు టీము. చెప్పాను కదా RR గురించి కూడా. అయితే చాలా హ్యాపీ ఏంటంటే వీళ్ళందరూ ఇంతకుముందు ఎప్పుడో కప్పులు కొట్టిన వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు, ఫ్రెష్గా కప్పు కొట్టాల్సిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. మళ్ళీ చెన్నై, ముంబై, జీటీ ఏం లేకుండా చాలా హ్యాపీగా ఉంది. ఎవరికి కప్పు వచ్చినా మనం హ్యాపీగానే ఉందాం, వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం. అది నేనైతే చెప్పేది. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, సప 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 వెళ్ళిపోయి ఉంటే కూడా సారీ, ఓకేనా? Thank you so much to all.